అందరూ సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉన్నాం.
మరి అంకుల్ చెప్పినప్పుడు ఎవరి లోపల నవ్వు కనిపించట్లేదు. ఒకసారి రెండు చేతులు పైనకెత్తి హల్లెలూయా గట్టిగా చెప్దాం. సగం చేతులు ఉన్నవారు సగమే లేపుతారు, మొత్తం ఉన్నవారు కంప్లీట్ గా లేపుతారు. ఓకే, మళ్ళీ ఒకసారి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓకే, మరి ఈ యొక్క సంఘమును గురించినటువంటి సాక్ష్యము నాకు తెలిసినంత మట్టుకి నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి జరిగినటువంటి విషయాలు కొన్ని నాకు తెలిసినటువంటి విషయాలు మీతో పంచుకుంటాను. ఈ యొక్క సంఘము అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ సంఘం లేదు. దానికంటే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుడి సహాయం ఎంతో అవసరం. పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడైన మా రక్షకుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క నాయన చర్చి ప్రతిష్ట దినోత్సవం రోజున ప్రభువా, మీరు చేసినటువంటి కార్యములను మరలా మరొకసారి గుర్తు చేసుకోవడానికి మీ కృపా సహాయము మాకు అనుగ్రహించండి దేవా. తండ్రి, వచ్చినటువంటి బిడ్డలందరికీ నాయన తండ్రి, మీరు చేసినటువంటి విషయాలు, మేలులు, ఈ యొక్క సంఘంలో మీరు చేసినటువంటి అద్భుతములు నాయన తెలియజేయుటకు మీ పరిశుద్ధాత్మ దేవ మీ కృపా సహాయం నాకు అనుగ్రహించండి నాయన. మీ ఆత్మ సహాయముతో నాయన తండ్రి ముందుకు నడిపించమని, మీరే తోడుగా ఉండమని యేసుక్రీస్తు నామం అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి.
ఆమేన్. మంచిది, దేవునికి వందనాలు. మన మధ్యకు మన సహోదరులు మరి బర్నబా గారు వచ్చారు. వారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. రండి అయ్యా, మన క్లాప్ చెప్తాం. మన సంఘానికి ఎన్నోసార్లు వచ్చి దైవవాక్యం అందించి కొంత శ్రమలో పరిస్థితుల్లో ఉన్నప్పుడు గట్టి కొట్ట.
గట్టిగా కొడదాం చప్పట్లు. అప్పుడు లూకా అంకుల్ వాళ్ళ కుటుంబము, మా కుటుంబము, స్వామి బావ వాళ్ళ కుటుంబము, తర్వాత అంజయ్య అంకుల్ ఇప్పుడు లేరు, వాళ్ళ కుటుంబము, మేమందరం కలిసి వెళ్ళే వాళ్ళం. అక్కడ షాపింగ్ కాంప్లెక్స్లో ఆటోలు ఉండేవి, అక్కడికి వెళ్ళి ఎక్కి వెళ్ళే వాళ్ళం. ఒక్కొక్కసారి ఆటో దొరకకపోతే నడుచుకుంటూ కూడా వెళ్ళేవాళ్ళం. రిటర్న్లో ఇంకా ఒక్కొక్కసారి ఆటో దొరకదు, దొరకకపోతే ఇక పిల్లల్ని ఎవరో ఒకరు లిఫ్ట్ అడిగి పంపించేవాళ్ళు. అట్లా ఆ సంఘానికి వెళ్తున్నటువంటి సమయంలో మరి ఇక్కడ మాకు చర్చి కావాలి, రావడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి మేము పెద్ద చర్చి వాళ్ళని అడిగినప్పుడు, అంటే అందరూ పెద్దలు వెళ్ళి అడిగినప్పుడు మరి ఆలోచన చేద్దామని చెప్పి ఏం చేశారంటే, వెంటనే సంఘం కట్టడానికి కుదరకపోవచ్చు కానీ ఏంటంటే ఇక్కడే ఆరాధన ప్రారంభించారు.
కొన్ని సంవత్సరములు మా యొక్క ఇంటిలోనే దేవుడు కృప చూపించి మరి ఆరాధన ఈవినింగ్ టైంలో జరిగేది. తర్వాత మొన్న సొలొమోన్ అంకుల్ గారు సాక్ష్యం చెప్పారు. అక్కడ స్థలం తీసుకొని అక్కడ ప్రారంభించారు. కానీ అక్కడ కొన్ని అననుకూల పరిస్థితుల కారణంగా మరి అక్కడ మరలా ఆ చర్చి కూడా కట్టారు.
బ్లాక్ వస్తుంది, లైట్ లేవు కదా. ఆపా.
యాక్చువల్గా కంప్లీట్ కాలేదు కానీ రేకులు వేశారు.
స్కిట్లు వేసినప్పుడు ఇక ఆపి.
ఇప్పుడు ఈ రూమ్లు ఎలా ఉన్నాయో అలా ఉండే. కానీ అక్కడ మరి దేవుడి చిత్తం లేదేమో అనుకున్న చాలా ఆటంకాలు ఏర్పడ్డాయి అక్కడ. తర్వాత దేవుడు మరలా ఇక్కడ ఆలోచనిచ్చి ఈ స్థలాన్ని ఎన్నుకున్నారు. ఇక్కడ తీసుకొని మరి మందిర నిర్మాణం చేయడం జరిగింది. దీనికి అనేకులు సహాయం చేశారు. వారందరికీ మా యొక్క ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అందరూ లేకపోవచ్చు కానీ మరి ప్రభు నామంనైతే మీ అందరి ముందుట వారందరికీ మా సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక్కడ సేవ చేసినటువంటి వారు మరి అంకుల్తో కలిపి 9 మంది దైవజనులు ఇక్కడ సేవ చేశారు. వారందరూ పడిన కష్టాలు చాలా ఎక్కువ. ఎందుకంటే ఫ్యాక్టరీ క్లోజ్ అయిన తర్వాత అసలు రోడ్లు భయంకరంగా ఉండేటివి. అసలు ఆ రోడ్లలో సైకిల్ వేసుకొని రావడము, ఆ ఆటోలలో తిరగడము, చాలా కష్టపడ్డారు. ఈ సంఘాన్ని మరి దేవునిలో నిలబెట్టడానికి, స్థిరపరచడానికి దైవజనులు అనేక మంది మరి వాళ్ళతో పాటు అంటే వాళ్ళకు సహకరించిన వాళ్ళు కూడా ఉన్నారు. అనేకులు మరి వచ్చి ఇక్కడ మమ్మల్ని బలపరుస్తూ వెళ్ళారు. దేవుడు అట్లా మరి ఈ చిన్న సంఘం పైన దృష్టి నిలిపి ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చారు. ఈ విధంగా వార్షిక సభలను జరుపుకునేటువంటి స్థితికి దేవుడు తీసుకురావడం నిజంగా నాకు మాకు అందరికీ ఆశ్చర్యకరం ఇది. ఎందుకంటే చిన్న సంఘం అసలు ఇలాంటివి జరుగుతాయని నేను అనుకునేదాన్ని.
క్లాప్ చేద్దాం అందరం. అందరూ దేవునికి వందనాలు చెల్లిస్తాం. హల్లెలూయా.
నేను అంతకుముందు కూడా సాక్ష్యం చెప్పాను.
దేవునికే స్తోత్రం.
అంకుల్ ఇక్కడికి సేవకి వచ్చిన తర్వాత రాగానే అంకుల్ ఒక మాట అని, బిడ్డ మనం వార్షిక సభలు జరుపుకోవాలని. నాకు మనసులో అనిపించేది, ఇంత చిన్న సంఘంగా అవి జరుపుకుంటాం, అంకుల్ ఏంటి ఇట్లా అంటున్నారని నేను అనుకునేదాన్ని. కానీ దేవుడు ఏదైనా చేయగలిగినటువంటి దేవుడు అంత కృప చూపించి మరి ఈరోజు ఈ సంఘము గత 4 సంవత్సరాలుగా వార్షిక సభలను మనం జరుపుకుంటున్నాం. దేవుడు అద్భుత రీతిగా సహాయం చేస్తున్నారు. అంటే పోయిన సంవత్సరం కొంచెం కోవిడ్ కారణంగా ఎక్కువ పెద్ద ఎత్తున జరపలేదు, కానీ 3 సంవత్సరములు ఈ సంవత్సరంతో కలిపి 3 సంవత్సరములు ఈ విధంగా పెద్ద ఎత్తున జరుపుకొని నిజంగా ఇదొక అవకాశము సువార్త ప్రకటించడానికి అన్యజనులకు.
దీన్ని అవకాశంగా మా యొక్క అంటే మా సంఘస్థులు అందరి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్యజనులకు సువార్త ప్రకటించడానికి కొంత అననుకూల పరిస్థితులు ప్రస్తుత జనరేషన్లో ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ఏర్పాటు చేసుకొని మరి వాళ్ళు వచ్చినా రాకపోయినా సరే ఈ యొక్క మనకిచ్చినటువంటి ఈ సౌండ్ ఇవన్నీ సిస్టమ్ ద్వారా అయినా మనము దేవుని సువార్త ప్రకటించినప్పుడు అది ఎంత దూరం అయితే వెళ్తుందో అంత దూరంలో ఉన్న అన్యజనులు వినాలని, దేవుడి కృప వలన అందులో ఒక్కరైనా రక్షించబడాలనేది మా యొక్క సంఘం యొక్క ఆశ. దేవుడు తప్పకుండా ఆశ ఏదో ఒక దినమున ఫలితాన్ని చూస్తామనే నమ్మకం మాకుంది. దేవుడు ఈ రకంగా మరి దేవుని యొక్క పని చేయడానికి మా చిన్న సంఘానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నారు. ఇంకా ఈ సంవత్సరంలో మరి ఈ సండే స్కూల్ నిర్మించుకోవడానికి దేవుడు కృప చూపించారు. ఇందులో అనేక మంది సహాయం చేశారు. అందుని బట్టి దేవుడికి వందనాలు. మరి ఇంకా అసలు అన్ని ఈ చిన్న సంఘంలో ఇన్ని కార్యక్రమాలు, మినీ క్రిస్మస్ కావచ్చు, ఏవైనా అన్ని చేస్తూ మరి దేవుణ్ణి మహిమపరచడానికి, అన్యజనులకు సువార్త ప్రకటించడానికి దేవుడు అవకాశం కల్పిస్తూ ఉన్నారు. అందుని బట్టి దేవుడికి వందనాలు. మరి ఈ యొక్క కృపను ఈ చిన్న సంఘానికి దేవుడు అనుగ్రహించినాడు. ఆ యొక్క సాక్ష్యమును పంచుకోవాలనే ఆశ ఈరోజు కలగడం వల్ల ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. అందుని బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము.
దైవజనులు అశోక్ కుమార్ గారు.
ఈ యొక్క వార్షిక సభలలో మరి ముఖ్యంగా మాకెంతగానో సహకరిస్తున్నటువంటి అన్న, అంటే వారు గొప్ప స్థానంలో ఉన్నారు, అయినప్పటికీ మాకు చాలా మా సంఘానికి చాలా దగ్గర వ్యక్తిగా ఉన్నారు కనుక మేము అయ్యగారు అనక అన్న అని పిలుస్తూ ఉంటాము. దైవజనులు బిషప్ డాక్టర్ రెవరెండ్ పాస్టర్ గారు అయినటువంటి చెల్లి అశోక్ కుమార్ అన్నగారు అసలు తనకున్న పరిస్థితి అంటే దేవుడు ఎంతో ఉన్నత స్థితిలో మరి నిలబెట్టారు. కానీ అన్న ఎప్పుడు అలా అనుకోరు. ఆ అన్న లోపల నేను చూసింది ఏంటంటే తగ్గింపు గుణము. నేను ఈ స్థితిలో ఉన్నాను కదా, నేను ఈ పని చేయాలి ఎందుకు అని అనుకోరు. ఇక్కడ వాస్తవానికి రాగానే కొంత యవ్వనస్తుల కొరత మా సంఘంలో ఉంది. దాని కొరకు మీరు తప్పకుండా ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నాను. ఇవన్నీ చూసుకోవడానికి ఒకరు ఇద్దరితోటి కాలేకపోయింది. ఉన్న వాళ్ళు చేశారు ఇద్దరు ముగ్గురు, కానీ లైట్ సెట్టింగ్ కానీ ఇవన్నీ మాకు తెలియదు. అన్న వచ్చి ఆ ఫస్ట్ రోజు చూడగానే మొత్తం అన్ని ఇవన్నీ ఇవి అవి అన్ని చూసుకున్నారు. అన్ని సెట్ చేసి ఆ బాక్స్ కొనుక్కొచ్చి అంతా మరి అన్నగారు చూసుకున్నారు. అంటే ఆ హోదాలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, జనరల్గా వచ్చి మెసేజ్ ఇచ్చి వెళ్ళిపోతారు. కానీ దేవుడు మంచి ప్రేమ కలిగినటువంటి అన్నని మన సంఘానికి ఇచ్చారు. 4 సంవత్సరాలుగా అన్న మరి ఈ వార్షిక సభల్లో మనకి సహాయం చేస్తా ఉన్నారు. అందుని బట్టి దేవుడికి వందనాలు. అన్న మీకు కూడా ప్రత్యేకమైన వందనాలు.
నిలబడాలి.
ఓకే, దేవుడు మరి ఈ రకంగా కృప చూపిస్తున్నా. ఇంకా పెద్ద సంఘం నుంచి ఇంకా ముఖ్యంగా బర్నబా అంకుల్ గురించి కూడా మేము కొన్ని చెప్పాలి. ఎందుకంటే కొన్నిసార్లు మేము బలహీనపడినటువంటి సమయంలో అంకుల్ ప్రత్యేకంగా సంఘానికి వచ్చి సంఘస్థులతో మాట్లాడడము, మరి అందరినీ బలపరచడం జరిగింది. అంకుల్ మీకు కూడా ప్రత్యేకమైన వందనాలు. అంటే ఒకరిని మనం పొగడడం అని కాదు, కానీ సంఘాన్ని బలపరచడానికి దేవుడు ఎక్కడెక్కడ నుంచో అన్న బాపట్ల మరి అక్కడ నుండి ఇక్కడికి అంకులు మరి సెమినరీ కాలనీ, 8 ఇంక్లైన్ కాలనీ, అక్కడ నుంచి ఇంకా ఎక్కడెక్కడో అంకులు వెళ్తూ ఉంటారు. అటువంటిది పరిస్థితులు తెలుసుకొని మన సంఘానికి వచ్చి బలపరుస్తూ ఉంటారు. అంటే దేవుడు అట్లా మన సంఘం పైన అంత కనుదృష్టి నిలిపి ఆ బలహీనపడుతున్నటువంటి సమయాల్లో మరి దైవజనులను పంపిస్తూ మనల్ని బలపరుస్తున్నారు. దీన్ని బట్టి దేవుని ప్రేమ మన సంఘం పైన ఎంత ఉంది, ఆయన కనుదృష్టి ఎంతగా ఉంది అనేది గుర్తు చేయడం కొరకే మరి వీరి గురించి చెప్పడం జరిగింది. ఏదేమైనా దేవుడు మహిమపరచబడతా ఉన్నాడు. అందరిని బట్టి దేవుడికి వందనాలు.
మన కేసుదాస్ గారు కూడా, మరి సహోదరులు ద్వారకా నుంచి కూడా సంఘం, మన సంఘం
అంకుల్ యేసుదాస్ అంకుల్ రాలేదు, కానీ అంకుల్ కూడా ఎంతగానో బలపరుస్తూ ఉన్నారు సంఘాన్ని. ఆ అంకుల్ కూడా ప్రత్యేకమైన వందనాలు. మరి ఇప్పుడు దానికి ఆరాధన కంటే ముందు చిన్నగా దేవుణ్ణి చిన్నపిల్లల యొక్క ఒక చిన్న యాక్షన్ సాంగ్ తోటి దేవుణ్ణి మహిమపరుద్దాము. ముందుకు రావాలి. మేలులను తెలియజేయడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. ఆ ఓపికతో మీరు విన్నారు, మీకు వందనాలు. అన్నిటికంటే దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.